కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికులు, రైతుల హక్కులను నిర్లక్ష్యం చేస్తూ కార్పొరేటర్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తుందని టీయూసీఐ రాష్ట్ర కార్యదర్శి ఆర్ రమేష్ ఆరోపించారు. ఫిబ్రవరి పన్నెండున జరగనున్న జాతీయ సార్వత్రిక సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ హక్కుల కోసం పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు సిరికొండలో ఎంపీఓ తార్చందుకు సమ్మె నోటీసును కార్మికులు అందజేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కూడా పనిలోకి రావాలని ఒత్తిడి చేయొద్దని చెప్పేసి ఈరోజు ఎంపీఓ తారాచంద్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎనిమిది గంటల పని దినాల కొరకు గత రెండు సంవత్స రెండు రెండు వందల సంవత్సరాల క్రితమే పోరాటం చేసి ఎనిమిది గంటలు సాధించుకున్నటువంటి ఆ చట్టాలను ఈరోజు బీజేపీ ప్రభుత్వం కాలరాసి కేవలం పెట్టుబడిదారులకు అనుగుణంగా ఈరోజు చట్టాలను సరిచేయడం అనేది జరుగుతుంది. వాటిని వెంటనే ఉపసంహరించుకొని కార్మికుల పక్షాన్ని నిలబడి కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం. లేని ఎడల మూడు వందల సంఘాలు పాల్గొంటున్నటువంటి ఈ సమ్మెలో రేపు ఉధృతం చేసి ఎక్కడికక్కడ స్తంభింపజేసి కార్మిక సత్తాలేందో చూపిస్తారని చెప్పేసి కూడా కార్మికులకు తెలుసుకుంటుందని చెప్పేసి కూడా టీయూసీఐగా మేము హెచ్చరిస్తా ఉన్నాం, గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలోని ఎంపీఓ గారికి వినతి పత్రం, అట్లాగే సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా కార్మికులను భయభ్రాంతులకు గురి చేయకుండా సమ్మె చేసుకునే హక్కు వాళ్ళకు ఉన్నది.